పెద్దారవీడు మండలం రేగుమానిపల్లి గ్రామంలో పర్యటించిన యర్రగొండపాలెం నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు వద్ద ఒక వైసీపీ బాధితుడు తన ఆవేదన వెళ్లబుచ్చుకున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో తమ బతుకులు ఛిద్రమయ్యాయని, తమకు చేసిందేమీ లేదని, ఆరోగ్యశ్రీ కూడా సహాయం చేయలేదని తన ఇంటి చిత్రం చూపించి ఆవేదన వ్యక్తం చేశాడు. 2 నెలలలో టిడిపి ప్రభుత్వం వస్తుందని వెంటనే అతనికి ఇల్లు కట్టించి వారి కుటుంబానికి అండగా ఉంటామని ఎరిక్షన్ బాబు తెలిపారు.
Very good, very good, very good.
ఏ మండలంలో తిరగమన్నా తిరుగుతాం. ఈ 5 మండలాలలో
తిరుగుదాంలే, మనం తిరుగుదాంలే
మా బతుకులేంది.
దేవసాయమన్నా, ఓ దేవసాయమన్నా,
ఈసారి అడుగు.
బాగుపడాలా, బాగుపడాలంటే మంచి మనం
అన్నా గంగరాజన్న.
ఇప్పుడు కాదు, గెలిపించి ఆ సార్ వేయాలి మనం అది.
గెలవాలా. చేద్దాంలే.
అదే నా కొంప.
ఓకే.
100 ఓట్లు అంటే నా తరపులు ఉన్నాయి.
2 నెలలు ఆగు.
ఒక్క నిమిషం కూర్చో, నా బాధ ఏంది తెలుసా?
అన్నా.
నీ గురించి నేను చెప్పుకోవాలి.
చెప్పు, నీ బాధ చెప్పులే, ఇబ్బంది లేదు.
నీకు 5 మండలాలలో నీ ఎన్ని కోసం నేను నడుస్తా.
ఓకే.
ఊరు గ్రామస్తులు పెద్ద మనుషులు కూడా తెలుసు. ఆయన నా ఓటు మాత్రం నేను వేయాల్సిందే బూత్లో, ఏదో ఒకటి చేస్తానని
అవును, ఏదో టయానికి వచ్చి వేయాలిగా, తప్పదు కదా, తప్పదుగా.
తప్పదు. ఇది నా పారిసు.
ఓకే.
కానీ నన్ను ఈ రకంగా కుంచపరిచిండ్రు ఎవరు ఎంతమంది అనుకోని. నా బతుకిది, నా భార్య, నా కొడుకు,
వ్యవసాయమన్నా, వ్యవసాయమన్నా, ఏమ్మా ఉండు, ఉండు అమ్మా, ఉండు, ఒక్క నిమిషం నా మాట వినండి అన్నా. వ్యవసాయమన్నా, ఇప్పటి వరకు నీకు చేసినోడు ఎవడు లేడు,
రేయ్.
ఎవరు లేరు.
ఎవడు లేడు. 2 నెలలు ఓపిక.
ఒకటి మా సర్పంచ్ ఒకటి చేసిండు, పోతంపల్లి సర్పంచ్ ఒక్కటి మాత్రం మేలు చేసిండు. ఈ రోడ్డు వేసి ఈ స్తంభాలు వేసిండు.
ఇది మందే కాదు, మనమే కదా వేసింది.
ఇది వాస్తవం.
ఇది తెలుగుదేశం వ్యవసాయం అని విను, నేను విను.
నాకు ఎవరు చేయలే. ఇది
ఇది తెలుగుదేశం పార్టీలో వేసిన రోడ్డే, స్తంభాలు కూడా ఆ పార్టీ మన అధికారంలో ఉన్నప్పుడు జరిగింది, మన ప్రభుత్వంలో.
మన ప్రభుత్వంలోనే
ఈ ప్రభుత్వంలో మనకి ఏం చేయలే, ఒకటి కూడా ఏం లేదు.
ఏం లేదు, అస్సలు లేదు.
అందుకనే 2 నెలలు ఓపిక పట్టు, నీకు ఎన్ని ఇల్లు కట్టుకోవాలనో ఇల్లు కట్టుకో.
నా ఆవేశం అట్లాంటిది.
చెప్పేది ఏమ్మా తల్లి, చెప్పేది ఏమ్మా, 2 నెలలు ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది, నేను ఎమ్మెల్యేని అవుతున్నా, మనకి ఇల్లు కట్టిస్తాం. అన్న అడిగిన అన్న అది చూడు, నిజం నిజం. వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నారంటే ఏమ్మా అది రోడ్లు, ఆ రోడ్లు మనం వేపిద్దాం.
ఈ రోడ్ నేను ఇంత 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 ఉండి కొడతా నేను ఆ రకం కొంప పెట్టుకొని ఉన్నా. నాకు లివర్ పాయింట్ ఒక్కళ్ళు ఒక రూపాయి అడగల.
నాది బాధ్యత.
ఆరోగ్యశ్రీ లేకపోయినా కొడతా నా బంధువులు పెట్టుకొని చూపించింది.
చెప్పేది చెప్పేది విను, నేను చెప్పేది విను. ఇటు చూడు, నీకు ఇండ్లు రూపాయి ఖర్చు కాకుండా నేను ఎమ్మెల్యే అయినాక శాంక్షన్ చేయించి మొత్తం పైసలు పడినా నేనే కట్టిస్తా, సరేనా? నీకు ఇల్లు కట్టిస్తాను, నువ్వు అడిగిన రోడ్డు ఇస్తా. ఏమా?
సంతోషపడు, సంతోషమా?